రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఈ మాటలు మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాశారు కదండి. అయితే ఇక్కడ జ్ఞానము మాట్లాడుచున్నట్టుగా రాశారు. జ్ఞానం మాట్లాడుతుంది, నేను గనక నీ దగ్గర ఉంటే, లేదు అంటే నన్ను గనక నీవు కలిగి ఉంటే మరి నేను నా వల్ల నీకు వచ్చేటువంటి ఫలం ఏదైతే ఉందో అది చాలా మంచిది, చాలా గొప్పది అనేటువంటి విషయం ఇక్కడ జ్ఞానము తెలియజేస్తుంది. మరి జ్ఞానము మనకు ఎలా వస్తుంది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు ఆ జ్ఞానం అనేది వస్తుంది కదండి. జ్ఞానం ఉంటేనే మనం ఈ లోకంలో జీవించగలుగుతాం. మరి దేవుని ఎడల కల్ మనము జ్ఞానము కలిగి ఉంటే ఆ జ్ఞానము మనల్ని మరి సంపద వైపు నడిపిస్తూ ఉంటుంది. బంగారం కంటే, వెండి కంటే, వజ్ర వైఢూర్యాల కంటే దేవుని గూర్చినటువంటి జ్ఞానము మనకు ఈ లోకంలో అవసరం. ఎందుకు అనంటే మరి దేవుని గూర్చినటువంటి జ్ఞానము మనల్ని ఈ లోక సంబంధమైనటువంటి వారముగా కాకుండా పర సంబంధమైనటువంటి వారముగా మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఆయనకు ఆయన దగ్గరకు మనల్ని నడిపిస్తుంటుంది. దేవుణ్ణి చేరుకునేటువంటి మార్గాన్ని మనకి నేర్పిస్తూ ఉంటుంది. కనుక మనము ఈ లోక జ్ఞానం పైన కాదు కానీ మరి దైవికమైనటువంటి జ్ఞానం పైన మనము ఆధారపడేటువంటి వారముగా ఉండాలి. దైవికమైనటువంటి జ్ఞానాన్ని మనం కనుగొనేటువంటి వారముగా ఉండాలి. వాక్యం అనేటువంటి జ్ఞానం చేత మనం నింపబడినప్పుడు మనము మరి ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఆ యొక్క స్థలాన్ని లేదా ఆ యొక్క ఉన్నతమైనటువంటి దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. అంతకంటే గొప్పది ఈ లోకంలో మరి ఏదీ లేదు. కనుక మనము దాని కొరకు ప్రయాసపడేటువంటి వారముగా ఉండాలి. వాక్యం అనేటువంటి జ్ఞానం కొరకు మనం వెదికేటువంటి వారముగా ఉండాలి. వాక్యం కొరకు మనం ప్రయాసపడేటువంటి వారముగా, మరి వాక్యం అనేటువంటి దేవుణ్ణి హత్తుకుని జీవించేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. సర్వాధిపతి అయినటువంటి మహాదేవ, మీకు స్తోత్రాలు ప్రభా. యుగ యుగంలో నా తండ్రి పరిపాలించువాడా, మీకు వందనాలు ప్రభా. నిన్ను కనుగొనేటువంటి స్థితి అయా నీ యొక్క వాక్య జ్ఞానంతో మమ్మల్ని నింపమని, నీలో మమ్మల్ని ఎదిగించి ఫలింపచేయమని, నీ శక్తి చేత నీ బలము చేత నాయన మమ్మల్ని నాయన నడిపించమని ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నా మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. అమ్మ. Praise the Lord everyone. May God bless you all.